Hello B B lovers, welcome to filmcube Telugu YouTube channel. Bigg Boss season nine ఈ రోజు ఎపిసోడ్ అప్డేట్స్ ఏంటో చూసేద్దాం రండి. మరి పవన్ కళ్యాణ్ అవుట్ అయినా కూడా బిగ్ బాస్ హౌస్ కి తొలి కెప్టెన్ అయ్యేందుకు పెట్టిన టాస్క్ లో ఇమ్ముని గుడ్డిగా పక్కకి తప్పించేశాడు సంచాలక్ మనీష్. ఇక ఆ గేమ్ కంటిన్యూషన్ తో ఈ రోజు ఎపిసోడ్ మొదలైంది. తర్వాత రాడ్స్ తీసేందుకు సంజనని పిలిచాడు మనీష్. అంతేకాకుండా నేను చెప్పే వరకు ఆగండి అంటూ సలహా ఇచ్చాడు మనీష్. ఇది వినగానే ఇమ్ముకి కాలింది. అలా చెప్పకండన్నా, మాకు చెప్పలేదు కదా అంటూ పక్క నుంచి డైలాగ్ వేశాడు. ఇక సంజన వెళ్లి పవన్ కళ్యాణ్ కాలు కింద ఉన్న రాడ్ పీకడంతో మనోడు సపోర్ట్ కోసం పైన ఉన్న వాల్ రూఫ్ ని టచ్ చేశాడు. ఇది చూసిన టెనెంట్స్ వెంటనే సంచాలక్కి చెప్పి వాదించారు. అయితే పవన్ కళ్యాణ్ మాత్రం లేదు, నేను టచ్ చేయలేదు అంటూ మొండిగా వాదించాడు. ఇక ఇమ్ము విషయంలో వెంటనే డెసిషన్ తీసుకున్న సంచాలక్ మనీష్ ఇప్పుడు మాత్రం సైలెంట్ గా ఉన్నాడు. దీంతో టెనెంట్స్ అందరూ చుట్టూ చేరి ఇంతమంది తను టచ్ చేశాడని చెప్తున్నాం కదా, నువ్వు చూడలేదా అంటూ నిలదీశారు. దీంతో చేసేదేం లేక అవును టచ్ చేశాడు, Pawan Kalyan out, so Harish team eliminate అయింది అంటూ మనీష్ చెప్పాడు.